హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు చూపించేది స్వీట్ కార్న్ రెసిపీ అండి. మసాలా స్వీట్ కార్న్ అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేస్తారండి. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. మనకి సాధారణంగా షాపింగ్ మాల్స్లో కానీ బయట బీచ్ దగ్గరికి వెళ్ళినప్పుడు బీచ్లో కానీ మనకి ఈ మసాలా స్వీట్ కార్న్ అయితే దొరుకుతూ ఉంటుంది కదా. వీటిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ 2 పొత్తులను అయితే తీసుకున్నానండి. ఒక్క 5 నిమిషాలు ఉడికించి ఇలా చక్కగా గింజలన్నిటిని ఇలా సెపరేట్ చేసుకోండి. ఫస్ట్ లైన్ మాత్రం కొంచెం తీస్తే మనకి చాలా ఈజీగా వచ్చేస్తాయండి. మొత్తం ఇలా వలుచుకోవడమే, చాలా ఈజీగా కూడా వచ్చేస్తున్నాయి కదా మనకి. మొత్తం గింజలన్నిటిని కూడా ఇలా సెపరేట్ చేసుకోవాలండి ఫస్ట్ అయితే. ఇక్కడ మొత్తం స్వీట్ కార్న్ గింజలన్నీ కూడా రెడీ అయిపోయాయి మనకి. మొత్తం వలిచి పెట్టాను నేను పక్కనైతే. ఇప్పుడు స్టవ్ పై ఒక కళాయి పెట్టండి. ఇందులో మీ దగ్గర ఉంటే కొంచెం బటర్ కానీ గీ కానీ వేసుకోండి. ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. నా దగ్గర రెండూ లేవండి. కొద్దిగా ఆయిల్ అయితే వేసాను నేను, ఒక స్పూన్ వరకు. వేసిన తర్వాత మనం రెడీగా వలిచి పెట్టుకున్నటువంటి ఈ స్వీట్ కార్న్ గింజలను అయితే ఇందులో వేసుకోండి. ఇందులోనే కొద్దిగా గరం మసాలా పౌడర్ వేయండి. అలాగే కొంచెం చాట్ మసాలా పౌడర్ వేయండి. కొంచెం కారాన్ని కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం ఇలా మిక్స్ చేయాలి. మనకి ఈ గింజలన్నీ వేడిగా అయ్యేంత వరకు కూడా ఇలా చక్కగా ఫ్రై చేయాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్ పెట్టండి. అంతేనండి, మొత్తం అంతా ఇలా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు అయితే వేయిస్తే సరిపోతుంది. అంతేనండి, మనకి వేడివేడిగా మసాలా స్వీట్ కార్న్ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారండి. ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుని తినచ్చండి. మీరు కూడా ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే 2-3 వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.